హలో సార్ అర్జున్ గారు యా ఇంత మందిని ఇంట్రడ్యూస్ చేస్తున్నారు కదా అంటే ఆర్జీవి నుంచి అంటే ఏం ఎక్స్పెక్ట్ చేయొచ్చు వీళ్ళ నుంచి అంటే ఏం చెప్తారు సార్ ఆర్జీవి ఆర్జీవి నుంచి ఎక్స్పెక్టేషన్ వాళ్ళ నుంచి ఎక్స్పెక్టేషన్ నా నుంచి ఎక్స్పెక్టేషన్ ఇక్కడ అంటే ఒక డైరెక్టర్ అనే దానికి కటింగ్ తో ఎడిటింగ్ ఎలా చేశారు ఎలాగా కంటెంట్ ఎమోషనల్ గా కన్వే చేశారు అనేది టెస్టింగ్ అది సో ఆ టెస్ట్ ప్రూవ్ అయినప్పుడు ఒక సీన్ బాగా తీయగలిగితే ఆటోమేటిక్లీ ఎవ్రీథింగ్ ఇస్ అ ఫంక్షన్ ఆఫ్ ది స్క్రిప్ట్ దాని తర్వాత అదే దాన్ని వేరే ఆటలు కూడా అప్లై చేస్తారు సో మనం పాత రోజుల్లో ఏంటంటే ఒకరికి డైరెక్షన్ ఛాన్స్ ఇచ్చి మొత్తం సినిమా తీసేవరకు తెలియదు ఎలా తీసేయడం ఇప్పుడు ఈ కాన్సెప్ట్ నేను వీ క్యాన్ టెస్ట్ హిమ్ బై ద సీన్ తనకు ఉన్నది అంటే అంత సింప్లిస్టిక్ థింగ్ కూడా నో బీ థాట్ ఆఫ్ ఫ్రూఫ్ యా అంటే ఏదైనా సబ్జెక్ట్ ని రకరకాలుగా తీయచ్చు పాయింట్ ఇప్పుడు దీంట్లో వాళ్ళు ఎన్నుకున్న విధానంలో ఒకరు చాలా డార్క్ గా సీరియస్ గా తీసి ఇంకొక కొంచెం ఒక హ్యూమన్ మిక్స్ చేసి ఉండొచ్చు ఇంకొక అతను ఏదన్నా కొంచెం అన్ఎక్స్పెక్టెడ్ లేయర్స్ అంటే ఇప్పుడు లాస్ట్ దాంట్లో ఒక సాంగ్ రావటం మధ్యలో అంటే ఉన్న కంటెంట్లో ఎంత మీరు వేరియేషన్ తీసుకురావటం అనేది ఈచ్ డైరెక్టర్ ఇంటర్ప్రిటేషన్ బట్టి ఉంటుంది అప్పుడు అది చూసినప్పుడు నేను ఆ పర్టిక్యులర్ పర్సన్ ఈ పర్టిక్యులర్ సినిమా పనికి వస్తాడని నాకు రావచ్చు నేను కాకపోతే వేరే ప్రొడ్యూసర్ కూడా చూస్తాడు అది సో వాళ్ళకున్న సబ్జెక్టు వాళ్ళకున్న ఒక రిక్వైర్మెంట్ అనేది దే మైట్ ఫైండ్ సమ్బడీ గుడ్ ఇన్ దిస్ ఈ పర్టిక్యులర్ టైప్ ఆఫ్ పర్సన్ మన సినిమా బాగా తీయగలుతున్నాయి అప్పుడంటే ఇప్పుడు ఆర్జీబీ డన్ అనేది ఒక షాప్ అనుకుంటే ఆ షాప్ లో కస్టమర్ కావాల్సిన వేరియస్ ఐటమ్స్ ఉన్నాయి అప్పుడు ఎవరి టేస్ట్ బట్టి వాళ్ళు వాళ్ళు తీసుకోవచ్చు దట్ ఈస్ హోల్ కాన్సెప్ట్ ఆఫ్ దట్ ఇది వరకు ఆర్జీవి చాలా కొన్ని బయోబిక్స్ అలాంటివి తీశారు కదా ఇప్పుడు అలాంటి బయోబిక్స్ తీయాలంటే మళ్ళీ రివర్స్ లేవని తీయగలుగుతారు అంటే మీరు గతంలో చూస్తుంటే పవన్ కళ్యాణ్ లేదా చంద్రబాబు ఆ క్యారెక్టర్స్ తీసుకొని చేసింది బట్ ఇప్పుడు ఏంటంటే వాళ్ళు ఏపీలో క్రియాశీలకంగా ఉన్నారు ఒక ఏపీ సీఎం ఏపీ డిప్యూటీ సీఎం సో ఇప్పుడు అలాంటి క్యారెక్టర్స్ ని చెయ్యాలంటే ఎలా చేస్తారు ఈ రెండు క్యారెక్టర్స్ని అలాంటి కేటాయి చేసాం కదా మళ్ళీ ఇంక ఎలా చేస్తామంటే అప్పుడు చేశారు ఒకవేళ చెయ్యాలి అంటే వాళ్ళని దృష్టిలో పెట్టుకొని చెయ్యాలి అనుకుంటే వాళ్ళని దృష్టిలో పెట్టుకొని ఇప్పుడు బేసిక్గా అడుగుతారు అనుకున్నా ఆ రూల్ బేసిక్ గా ఇప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ లక్ష్మీ సీఎన్టీఆర్ తీసినప్పుడు కూడా రూలింగ్ పార్టీ గవర్నమెంట్ లో ఉన్నప్పుడే తీసారు దానికి ఏం పడదు బట్ హ్యావ్ సెట్ దట్ డెఫినెట్లీ నేను ఇంతకు ముందే అనౌన్స్ చేశాను ఇంకా పొలిటికల్ సినిమాలు జోలికి వెళ్ళం అంటే నేను ఇప్పుడు కేవలం ఇలాంటి సినిమాలైనా ఒకప్పుడు ఆర్జీవి అంటే బాలీవుడ్ లో పాపులర్ అయిన డైరెక్టర్ ప్రతి ఒక్కరికి కదా అంటే ఇలాంటి సినిమాలు అంటే ఏంటి అంటే ఇప్పుడు దేశంలో ఇప్పుడు ఇప్పుడు ఈ జనరల్ క్వశ్చన్స్ వేరేంటే మాట్లాడదు ఇది టాక్ అబౌట్ యువర్ ఫిల్ ఇక్కడ చాలా టైం ఉంది మనకి ఆర్జీ ఆర్జీవి ఆర్జీ ప్రిన్సిపల్ గారికి సో చాలా మంది శిష్యులు తయారు చేయబోతున్నారు అనేది తెలిసిపోయింది అయితే ఈ గతంలో మిమ్మల్ని నమ్ముకున్న వాళ్ళు బాగుపడ్డారు మిమ్మల్ని నమ్ముకున్న వాళ్ళు కొత్త పోయారు సినిమాకి సంబంధించి మీరు ఏదైతే తీసి అంటే నేర్పిస్తున్నారో ఇంతమంది యువకులను దర్శకులుగా మార్చే ప్రయత్నం చేస్తున్నారు కానీ వాళ్ళు సినిమా తీసిన తర్వాత ఇండస్ట్రీలో పడే స్ట్రగుల్స్ మామూలుగా ఉండవు కొత్త దర్శకులకు సంబంధించి వాళ్ళ టాలెంట్ ఎంత ఉన్నా మీరు ఎంత గుర్తించినా ఇండస్ట్రీలో వాళ్ళని గుర్తించే వాళ్ళు చాలా కరువు అవుతున్నారు సో దానికి మీ సమాధానం ఏంటి ఫస్ట్ ఆఫ్ ఆల్ అది అది చాలా నోషనల్ ఆర్గ్యుమెంట్ ఇప్పుడు ఎవరైనా సరే వాళ్ళకు వాళ్ళకున్న అంతమంది కోరుకునే ఒక పొజిషన్కి ఆటోమేటిక్గా సక్సెస్ అయ్యే వాళ్ళు తక్కువ ఉంటారు ద హయ్యర్ ఆబ్వియస్లీ టు మోర్ డిఫికల్ట్ ఇట్ ఈస్ టు సస్టైన్ అది వాళ్ళ వాళ్ళకున్న కెపాసిటీ బట్టి వాళ్ళని జనాలు ఎంత రిసీవ్ చేసుకుంటామో దాన్ని బట్టి ఉండదు అండ్ ఆన్ దట్ మీరు డైరెక్టర్ ఫస్ట్ డైరెక్షన్ షార్ట్ పెట్టినప్పుడు సో మీకు మీ అంటే మీ మానసిక స్థితి ఎలా ఉండేది ఇప్పుడు వీళ్ళు మంది చూసిన తర్వాత సో వీళ్ళు ఏ టైప్ ఆఫ్ ఏ ఎట్లా ఉంటున్నారు ఈ ఈ తరం దర్శకుల ఆలోచనలు ఏ విధంగా ఉన్నాయి అప్పుడు మీ అప్పుడు ఎలా ఉండేది ఇప్పుడు ఎలా మారుతూ వస్తుంది సో ఫిల్మ్ అనేది ఎవెన్షియల్లీ ఎమోషనల్ ఆస్పెక్ట్ మీరు అంటే క్యారెక్టర్స్ అనేవాళ్ళు టైం లెస్ట్ ఇప్పుడు గాడ్ ఫాదర్ లాంటి సినిమా మనం ఫిఫ్టీ ఇయర్స్ నుంచి చూస్తున్నా అది పాతది ఎందుకు అనిపించదు బికాస్ ద క్యారెక్టర్స్ లుక్ యాజ్ రియల్ యాజ్ ఎవర్ ఇన్ ద హ్యూమన్ బీయింగ్స్ ఎమోషన్స్ అనేది మారదు మీ క్యాప్చర్ చేసే టెక్నాలజీ మారీ కానీ ఆ బేసిక్ క్రియేటివ్ అనేది మనం గుర్తించగలిగినప్పుడు ఇప్పుడు నేను ఒక నేరేట్ చేసినప్పుడు శివ ఆబ్వియస్లీ అన్నపూర్ణ స్టూడియోస్ ప్రొడక్షన్ హౌస్ కాబట్టి వాళ్ళు నాకు వస్తువులు కల్పించారు ఎలా నా విజన్ని నేను తీసుకెళ్ళాలి ఏంటి అని అనేది సో ఇప్పుడు కానీ నేను ఫస్ట్ వాళ్ళని ఇంప్రెస్ అయినప్పుడు నేను కూడా ఈ సీన్లో ఉన్నాను కదా ఆ సీన్ కూడా తీసుకుంటు జస్ట్ తో నేను ఇంప్రెస్ చేయగలిగాను ఇప్పుడు మనకి టెక్నాలజీ అనేది ఇంత అడ్వాంటేజ్ ఇచ్చేసి ఈ సీన్ తీయటానికి ఖర్చు లేకుండా ఇప్పుడు దీంట్లో కొన్ని సెల్ ఫోన్తో తీసిన సినిమాలు ఉన్నాయి కొన్ని మేబీ ఫైవ్ ఇయర్ లాప్తా సోని ఎఫెక్ట్స్ అలాంటి వాటితో తీసి ఏ మాత్రం అంటే ఐదు ఆరుగురు యూనిట్లు అండి అలాంటి అలా తీసినాయి సినిమా దాంతో మనకు అవి ఈ ఆస్పెక్ట్స్ అనేది ఏది మనకు ఇంప్రెస్ అయిందని తెలిసినప్పుడు అప్పుడు యూ కెన్ ఇంటరాక్ట్ విత్ దట్ పర్సన్ అండ్ టేక్ ఇట్ అహెడ్ అది ఇప్పుడు అవి ఎప్పుడో ఒకళ్ళు ఇద్దరు ఒక గా దొరకటానికి ఒక పద్ధతి ప్రకారం ఆర్జీవీ ఇంత టాలెంట్ ఎక్యూమిలేట్ అయ్యి అయి ఉన్నప్పుడు ఆటోమేటిక్గా మీకు దాకా నేను చెప్పిన షాప్ ఎగ్జాంపుల్ అది యా అది సేమ్ థింగ్ మ్యూజిక్ డిరెక్టర్స్కి అవుతుంది సినిమాటోగ్రాఫర్స్కి అవుతుంది అందరికీ అవుతుంది యా